హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బోటి సాంబార్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వెనకట పాతకాలంలో ఇలా చేసేవారంట, నేను తెలుసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్, మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. బోటి ఎప్పుడైనా తెచ్చుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. బోటి సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మనం బోటి తీసుకుంటాం కదా, ఫస్ట్ బొంత అదంతా కూడా క్లీన్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకొని చక్కగా 2-3 టైమ్స్ వేడి నీళ్ళల్లో వాష్ చేసుకొని కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఉప్పు పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ పోసేసి ఉడికించుకోవాలి. చక్కగా బోటి 8 విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. బోటి ఎప్పుడైనా కూడా 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, 7 to 8 whistles. తర్వాత చూడండి, ఉడికిన తర్వాత బోటి చక్కగా ఉడికిపోయింది కదా. ఈ ఉడికిన వాటర్లో మనకి చాలా పోషకాలు ఉంటాయి. ఈ వాటర్ వేస్ట్ చేయకుండా ఇలా సాంబార్ చేసుకొని తింటే మనకి పోషకాలు అందుతాయి, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోంచి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి బోటి సెపరేట్ చేసేసాను. మనం డ్రైన్ అవుట్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, బోటి ఉడికించుకున్న వాటర్ ఒక గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనితో మనం సాంబార్ చేసుకుంటాం అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఇష్టమున్న వాళ్ళు వేరే బోటిలో మనకు దొరుకుతున్న ఉన్న వేరే పార్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కుక్కర్లోకి పప్పు వేసుకుంటున్నానండి. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను, మన క్వాంటిటీకి తగినట్టుగా వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి వేసేసి 1కి 2 గ్లాసులు నీళ్లు పోసేసి పప్పు చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. 4 విజిల్స్ ఇవ్వాలండి సాంబార్ కోసం కాబట్టి పప్పు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు పసుపు వేసేసి అందులోనే చక్కగా మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పప్పుని. తర్వాత ఉడికిన తర్వాత మూత తీసేసి చక్కగా పప్పు అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. సాంబార్ కోసం ఇలా మంచిగా మనకు మెత్తగా ఉడికిపోవాలి. కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మనకి 1:2 కాకుండా 2.5 వేసుకుంటే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది పప్పు, అడుగు పట్టుకోకుండా. ఇప్పుడు అందులోనే తగినంత కారము ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ బోటి ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఉప్పు కాస్త తక్కువగా వేసుకోవాలి.
చక్కగా ఉప్పు కారం వేసేసి పప్పులోకి వేడి వేడి పప్పు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న బోటి వాటర్ ఉన్నాయి కదా, అవి అందులో వేసేసుకోవాలి. ఇందులో ఒకటి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ఇదే సాంబార్లో బోటిలో కొవ్వు వస్తుంది కదా మనకి, కొలెస్ట్రాల్ పార్ట్, ఆ పార్ట్ కూడా వేసి ఉడికించుకోవచ్చు. మరీ ఎక్కువ ఫ్యాట్ అవుతుంది కాబట్టి నేను యూస్ చేయలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఆ కొవ్వు కూడా వేసి ఇందులో మరిగించుకోవచ్చు. సాంబార్లోనే ఆ బోటి ఉడికించుకున్న వాటర్తో పాటు కొవ్వు కూడా వేసి మరిగించుకోవచ్చు. ఇప్పుడు అందులోనే తగినన్ని వాటరు, చింతపండు రసము, మనం తీసుకున్న వెజిటేబుల్స్కు సాంబార్లో ఏమేమైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకోవాలి. వంకాయలు, బెండకాయలు, టమాటోలు వేసుకున్నానండి నేను. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా క్యారెట్ అవి కూడా. తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసేసి చక్కగా మరిగించుకోవాలి. కొవ్వు పార్ట్ ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఫ్యాట్ అవుతుంది అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బోటి ఇలా ఉడికించుకున్న వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సాంబార్ మరిగేటప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అండ్ ధనియాల పొడి వేసేసుకొని మరి కొద్దిసేపు మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా మనం పక్కన మరొక స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టేసుకొని పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతా కూడా మనం మరిగించుకున్న సాంబార్లో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. సాంబార్ రెడీ అయిపోయింది. చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పోపు అందులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బోటి సాంబార్ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you next video. Bye.